మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావుకు ఎస్కార్ట్ వ్యవహారంలో కొందరి అగ్రవర్ణాల కుట్రలు దాగి ఉన్నాయని బీసీ సంఘం రాష్ట్ర నాయకులు భరత్ అన్నారు. వరంగల్ నగరంలోని రత్న హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భరత్ మాట్లాడుతూ, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు ప్రజల మనిషి అని, ఆయనకు ఐదు నియోజకవర్గాల్లో ప్రాబల్యం ఉందని, ఆయన మంచితనాన్ని ఓర్వలేకనే కొంతమంది అగ్రవర్ణాలు కుట్రలు పన్నుతున్నాయని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరికి ఎస్కార్ట్ ఉండొచ్చు, అదేవిధంగా ప్రభుత్వం సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి కుటుంబానికి ఎస్కార్ట్ ఉండొచ్చు, కానీ మంత్రి సురేఖ భర్త మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు ఎస్కార్ట్ ఉంటేనే ఇబ్బందులు ఏంటో సీపీ చెప్పాలని, బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత కాబట్టే అగ్రవర్ణాలు కుట్రలు పం పండుతున్నాయని వరంగల్ పోలీస్ కమిషనర్ తక్షణమే ఎస్కార్టులో ఉన్న పోలీసులకు ఇచ్చిన మెమోలు వెనక్కి తీసుకోవాలని భరత్ కోరాడు. నాయని భరత్, బీసీ సంఘం రాష్ట్ర నాయకుడు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, బీసీ నాయకుల నాయకత్వం, బీసీ నాయకుల నాయకత్వం, బీసీ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, కొండా దంపతుల నాయకత్వం, కొండా దంపతుల నాయకత్వం, కొండా మురళి గారి నాయకత్వం, కొండా సురేఖ గారి నాయకత్వం. ఖబర్దార్ అగ్రవర్ణాలారా, ఖబర్దార్ అగ్రవర్ణాలారా, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, బీసీ నాయకుల మరి నాగుపాము పగబట్టినట్టు ఈ రాష్ట్రంలో బీసీలను వెంబడిస్తూ బీసీలను రాజకీయంగా ఎదగకుండా ఒకవేళ ఎదిగిన లీడర్లను కిందికి ఏ విధంగా తీసుకెద్దామనే ధోరణి వైపు నడుస్తున్నటువంటి నేపథ్యంలో, అయితే ఆ నేపథ్యం తెలుసు, వరంగల్ జిల్లాలో కొండా దంపతులు ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక బీసీ మహిళా మంత్రి కొండా సురేఖ గారు. ఇక ఉన్న ఒక బీసీ మహిళా మంత్రిని కూడా ఆమె ఎదుగుదలను చూసి ఓర్వలేక, ఆమెకు ప్రజల్లో వస్తున్నటువంటి ఆదరణ తట్టుకోలేక కొంతమంది అగ్రవర్ణ నాయకులు మరి ఎన్నో విధాల ఆమెను అణిచివేతకు గురి చేస్తున్నటువంటి సందర్భాలు చూస్తూనే ఉన్నాం. ఇవాళ ప్రధానంగా నిన్నటి అంశం మీద ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఒక బీసీ బిడ్డ ఒక బీసీ బిడ్డ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి కొండా మురళి గారు, ఆయనే ప్రజల మనిషి, ఆయనే పదవి ఉన్నా లేకున్నా నిరంతరం అనేక సంవత్సరాల వాటి ప్రజలతో మమేకమై తిరుగుతున్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు ఈ వరంగల్ జిల్లాలంటే అది కొండా మురళి గారు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడికి పోయినా, మారుమూల ప్రాంతాల పోయినా, పల్లెటూరు పోయినా, సిటీ పోయినా, ఎక్కడికి పోయినా కూడా ఆయన వచ్చిందంటేనే దాదాపు ఒక వెయ్యి నుండి ఒక పదిహేను వందల మంది ఆయన కలవడానికి వస్తూ ఉంటారు. మీరు అందరూ కూడా చూస్తూ ఉంటారు. అయితే నిన్న ఒక మీటింగ్లో ఆయన వచ్చినటువంటి సందర్భంలో అక్కడ ప్రజలు ఎగబడి ఆయన కలవడానికి వస్తున్న క్రమంలో మరి అక్కడ లా ఆర్డర్ కాకుండా పోలీస్ వాళ్ళు తనకి ఎస్కార్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని భూతద్దం పెట్టి చూసుకుంటా కొంతమంది అగ్రవర్ణాలు నాయకులు దాన్ని సోషల్ మీడియాలో పెట్టి ఏదో బదనాం చేద్దామని చెప్పి ఇలా కొండ మురళి అన్నగాకు ఇచ్చినటువంటి ఆ పోలీసుల మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తీవ్రంగా దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాము. ఇవాళ అదేవిధంగా ఎటువంటి సందర్భాలలో కూడా కొండ మురళన్న గారు ఈరోజు కొండా దంపతులు మీకు అందరూ కూడా ఒక విషయం చెప్తారు. ఇవాళ ఒక కుటుంబంలో ఒక పేదవాడు చనిపోతే ఆర్థిక సాయం అందజేయాలని ఒక స్కీమ్ తీసుకొచ్చిందే కొండా దంపతులు. ఇవాళ ఒక నిరుపేద కుటుంబం చనిపోతే మరి ఎన్నో ఏళ్ల కింద వాళ్ళు అప్పుడు ఎమ్మెల్యేలు కాలేదు, ఎంపీలు కాలేదు, ప్రజాసేవకు రాకముందే వాళ్ళు పేదలు చనిపోతే ఆర్థిక సాయం చేసినటువంటి గొప్ప మనసున్న నాయకులు ఇలా కొండా దంపతులు, బీసీ నాయకులు. ఇలా అటువంటి నాయకుల మీద అగ్రవర్ణాలు కక్ష కట్టి మరి వారి మీద చేస్తున్నటువంటి ప్రయోగాలు అడ్డుకోకపోతే తీవ్రంగా నష్టపోతాం. అదే విధంగా ఇలా కొండా మురళి గారికి ఎస్కాట్ ఇచ్చినందుకు భూతద్దం పెట్టి చూస్తున్నటువంటి అగ్రనాయకులకు ఒక విషయం క్షుణ్ణంగా చెప్పదలుచుకున్నాం. రేవంత్ రెడ్డి గారి సోదరులు వాళ్ళకి ఎటువంటి ప్రోటోకాల్ ఉన్నది? ఇలా కొండలరెడ్డి గారు ఏ పోస్ట్ ఉన్నది కాంగ్రెస్ పార్టీలో? కొండలరెడ్డి గారు ఎందుకు ఎస్కాట్ ఇస్తున్నారు? మరి వాళ్ళకి ఇచ్చినటువంటి శోక వారికి నోటీసులు ఎందుకు ఇస్తలేరు? మహబూబ్ నగర్లో గతంలో కొండలరెడ్డి గారికి ఎస్కాట్ ఇచ్చింది కదా, మరి వా వారికి ఎస్కాట్ ఇచ్చిన పోలీసులకు సిపి, స్థానిక సిపి ఎందుకు నోటీస్ ఇవ్వలేదు? అక్కడ నిన్న బీసీ నాయకుడు కాబట్ట ఇలా బీసీ నాయకులకు ఎస్కాట్ ఇచ్చినందుక ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ఏరుకోరు తెచ్చుకుంటే బడుగు బలహీన వర్గాలు అత్యధికంగా బీసీలు ఓట్లు ఎత్తే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఇలా కొండా మురళి గారు ఈ వరంగల్ జిల్లాలో అనేక సీట్లు గెలుపు దిశగా ఆయన పాత్ర ఉండదని మర్చిపోవద్దు. ఒక దిక్కో మీ బీసీల ప్రభుత్వం అని చెప్తాంది కాంగ్రెస్ ప్రభుత్వం, మరోపక్క మరి మీ పార్టీలో పనిచేస్తున్నటువంటి అగ్రవర్ణాలు మా బీసీల మీద కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉన్నారు. తస్మత్ జాగ్రత్త సుమా అని చెప్తా తెలియజేస్తాం. ఇలా అదేవిధంగా ఇవాళ వేం నరేందర్ రెడ్డి ఈ వరంగల్లో వేం నరేందర్ రెడ్డి గారి యొక్క కుటుంబ సభ్యులకు కూడా ఎస్కాట్ ఇస్తున్నారు. మరి వారికి ఎందుకు, మరి వారికి ఎస్కాట్ ఇచ్చినటువంటి పోలీసు వాళ్ళకి ఎందుకు సిపి గారు ఇవ్వలేదు? ఈ లెటర్ ఎవరు విడుదల చేసిళ్ళు, దీని వెనకాల ఎవరు అని చెప్పి మరి సిపి గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ కావాలని చెప్పి గత మూడున్నర నాలుగున్నర నుంచి చూస్తా ఉన్నాం. కావాలని చెప్పి వరంగల్లో అగ్రవర్ణాలు ఒకటై మరి బీసీ నాయకులైనటువంటి కొండా దంపతుల మీద, కొండా మురళి గారి మీద, కొండా సురేఖ గారి మీద కక్ష సాధింపు చర్యలు తీసుకుంటూ వాళ్ళందరూ ఏకమై వాళ్ళని ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ అనేక మంది వచ్చినా కూడా ఇలా బీసీల నాయకులు, ప్రజాబలం ఉన్నటువంటి నాయకులు ఇలా కొండా దంపతులు కాబట్టి, బీసీల మద్దతు వారికి ఉన్నది కాబట్టి వారికి ప్రజలలో బలం ఉన్నంత వరకు వారిని ఎవరు కూడా ఏం చేయలేరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అగ్రవర్ణాల నాయక కుటుంబ సభ్యులకు ఇవ్వనప్పుడు నిన్న బీసీ నాయకుడు కొండా మురళి గారికి వారికి ఎస్కార్టేషన్ పోలీసులకు మీరు నోటీస్ ఎలా ఇస్తారు? దీని వెనుక ఎవరున్నారు? ఈ శోక ఈ ఎవరు దీని వెనుక ఉన్నారో మరి సిపి గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది సమాజానికి అని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నక్సలైట్లు దాడి చేస్తే కొండా మురళి సార్ గారి మీద ఆయన మీద బుల్లెట్లు ఉన్నాయి, అయినా కూడా వీళ్ళు లెక్క చేయకుండా, ప్రాణాల సైతం లెక్క చేయకుండా ప్రజల కోసం పనిచేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇలా కొండా మురళి గారు అనేక నియోజకవర్గాలు, అనేక డివిజన్లు ప్రజల కోసం తిరుగుతున్నాడు. ఏం కనబడతలేవా అంటే కాంగ్రెస్ పార్టీలో రెడ్లకు న్యాయం, బీసీలకు న్యాయమా? కాంగ్రెస్ పార్టీలో మీ మీ రా మీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏం చెప్తున్నాడో ఒకసారి తెలుసుకోండి. బీసీలకు మొదటి ప్రాధాన్యత ఏమని చెప్తా ఉన్నాడు. మరి ఇక్కడికి వచ్చినాక ఏం జరుగుతూ ఉన్నది? దయచేసి మరొక్కసారి గుర్తు చేస్తున్నాం, ఇంకొకసారి కనుక బీసీ నాయకుల జోలికి వచ్చినా ఈ ప్రజలలో మరి బడుగు బలహీన వర్గాల వైపు వారి వారి శ్రేయస్సు కోసం పనిచేస్తున్న నాయకులను మరి ఇబ్బంది పెడితే మరి బీసీ సంఘాలు, బీసీ సమాజం ఊరుకోదని చెప్పి మేము మీడియా పూర్వకంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా అదేవిధంగా తక్షణమే మరి నిన్న ఇచ్చినటువంటి మా పోలీసు వాళ్ళకి ఇచ్చినటువంటి నోటీసులు మరి అగ్ర నాయకులకు ఎంబడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరులు ఎవరైతే తిరిగిల్లో వాళ్ళకి ఇవ్వాలి. మరి వేం నరేందర్ రెడ్డి బంధువులు తిరుగుతారు కదా వాళ్ళకి ఇవ్వాలి. మొన్న కడియం శ్రీహరి గారు వాళ్ళ అల్లుడు కూడా ఎస్కాట్ ఇచ్చారు కొన్ని సందర్భాలలో, మరి ఆయనకి ఎందుకు వెళ్ళదు? అంటే ఏ మీరు ఏ మనసులో పెట్టుకొని మరి ఏ కుట్ర పెట్టుకొని ఈ విధంగా చేస్తూ ఉన్నారు? అంటే ఏమన్నా అయితే మన ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా? కొండా మురళి గారికి ఏమన్నా జరిగితే ప్రజలలో బాగా కలవడానికి వచ్చినటువంటి ప్రజల మధ్య ఏమన్నా జరంతాన్ని ఏమన్నా జరిగితే దానికి సిపి గారు బాధ్యత వహిస్తారా? ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా? అది చెప్పండి. గత పదేళ్ళు కూడా మరి గత ప్రభుత్వంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా తీవ్రంగా నష్టపోయిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఏరుకోరి తెచ్చుకున్న ప్రభుత్వం కదా ఇది. ప్రజలు ఏరుకోరి తెచ్చుకున్నారు. తిప్పి తిప్పి కొడితే రెండు సంవత్సరాలు కాలేదు కదా. మరి ఈ ప్రజల కోసం పనిచేసి బీసీల కోసం పనిచేయండి, బీసీల అభివృద్ధి కోసం పనిచేయండి, బీసీల నాయకులను రాజకీయంగా ఎదగనివ్వండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ చెప్తాం. ఎందుకంటే ప్రభుత్వము ప్రమేయం లేకుండా సిపి గారు కూడా ఇవ్వకపోవడం కాబట్టి మరి ఏం జరుగుతుందని ప్రభుత్వం పోలీసులు కలిపి చేస్తారా లేకుండా పోలీసుల కుట్రభాగంగా చేస్తారా అనేది మాకు అనుమానం కూడా ఉంది.
ఒక మాజీ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీకి ఎస్కార్ట్ ఇవ్వట్లేదు, మాజీ ఎమ్మెల్సీకి ఇవ్వడం కరెక్ట్ అంటారా? ఒక ఏసీపీ స్థాయి.
మేము ప్రజలు నేనేమంటున్నామండి, ఇవాళ ఎస్కాట్ విషయంలో అక్కడ అత్యధికంగా జనాభా మా పోలీసాలను కలవడానికి ఒక బీసీ నాయకులను మాకు వాళ్ళ సమస్య చెప్పుకోవడానికి తండోలు తండోలుగా వస్తా అంటే ఆ క్రమంలో కనీసానికి ఇక్కడ లా అండ్ అక్కడ ఏమన్నా గొడవ జరుగుతుంది కావచ్చు సిపి గారు అక్కడ ఏసీపీ గారు కానీ ఏమని
ఒక్కసారి అంటే ఏం బాగుంది, రెగ్యులర్గా అదే అవుతుంది కదా.
తీసి
అదైతే బందోబస్తు ఓకే.
కాలంలో డివిజన్లో మీకు తెలియదు కాదు, తూర్పు డివిజన్లో ప్రజలతో మమేకమైనందుకు ఆయన చాలా దాదాపు పన్నెండు పదమూడు గంటలు పనిచేస్తున్న క్రమంలో అక్కడికి కూడా జనాలు బాగా తరలిస్తున్నారు. రోడ్డు మించి వస్తాంటే కూడా వాళ్ళ వెహికల్స్ ఆపి పాపం వాళ్ళ వినతి పత్రాలు ఇస్తున్న క్రమంలో కొంతమంది ఇబ్బంది కలుగుతుంది కావచ్చు అని చెప్పి వారు ఇవ్వడం జరిగింది. అక్కడ
అఫీషియల్గా లెటర్ పెట్టుకుంటే అయిపోవు కదా మినిస్టర్ గారు, ఇబ్బంది ఉండకపో కదా.
క్రమంలో ఈ లోపు అగ్రనాయకులు చేస్తూ ఉన్నారు కదా,
లెటర్ పెట్టుకుంటే సిపి గారు ఇస్తారు, ఇవ్వకపోయినావు కదా.
కావాలని ఇది ఇప్పుడు లెటర్ పెట్టుకున్నాడు. తర్వాత నిన్న మేము సిపి గారికి అప్రోచ్ అయ్యి ఈ స్థానిక ఇలా జరుగుతుంది, మాకు ప్రజలు చాలా మంది వస్తున్నారు అని చెప్పి చెప్పే క్రమం ఆలోపే కదా ఈ అగ్రవర్ణాలు కుట్ర మంది ఇలా చేస్తున్నారు.
ఇప్పుడు మీరు ఎవరికి హెచ్చరిస్తారు?
ఈ నాయకులను ఎవరు కూడా టార్గెట్ చేసినా వారికి హెచ్చరిక వహిస్తుంది, ప్రభుత్వానికైనా పోలీసులకైనా హెచ్చరిక వహిస్తుంది. అంటే నిన్న నిన్న పోలీసుల తప్పు లేదు, నిన్న ఎవరికైతే నోటీసులు ఇచ్చిందో వారి తప్పు అసలుకే లేదంటున్నాం. అంటే బీసీ నాయకులకి ఇస్తేనే షోకేజ్ నోటీస్ ఇస్తారా? రేవంత్ రెడ్డి సోదరుడికి ఎందుకు ఇస్తారు? వాళ్ళ కొండలరెడ్డికి ఇచ్చినటువంటి వారికి ఎందుకు ఇవ్వలే? మరి
ఇన్ని రోజులు ఎందుకు అడగలేదు మరి?
మేము కొండలరెడ్డి గారు వాళ్ళ అంత గతంలో హైదరాబాద్ ప్రెస్ మీద చెప్పిన అగ్రవర్ణ నాయకులకు ఎస్కార్ట్లు ఎందుకు ఇస్తారని మీ గతంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్ సాక్షి అని నాకు చెప్పిన. మేమేమంటున్నాం, బీసీ నాయకులను కాపాడుకున్న అవసరం ఉన్నది. ఇలా ఆయన దాదాపు ఈ వరంగల్ ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఐదారు నియోజకవర్గాలన్నీ గెలుపు దిశగా ప్రయత్నం చేయడం గొప్ప నాయ లీడరే కదా, బీసీల లీడరే కదా. ఉన్న ఒక మంత్రి గారు వాళ్ళ మంత్రి కూడా ఇక్కడ టార్గెట్ చేస్తున్నటువంటి సంఘటన మీరు మీరు చూడలేదు మీరు అందరూ కూడా.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.